ఈరోజు అయితే కనుక నేను దోశలు అయితే కనుక చేస్తున్నాను చూడండి. చాలా బాగా వచ్చాయి దోశలు. ఎలాంటి దోశలు అంటే మల్లె పూలలాగా తెల్లని దోశలు అండి. చాలామంది ఈ దోశలు చేయనీకే కొబ్బరి ఉంటుంది కదా, పచ్చి కొబ్బరి, పచ్చి కొబ్బరి గుడక మనం బియ్యంతో పాటే గ్రైండ్ చేసేసి ఇలాగ వేస్తారు. అప్పుడు వాళ్ళకి వైట్ అండ్ వైట్ వస్తాయి అనుకుంటారు. మనం ఇక్కడ పచ్చి కొబ్బరి వేయకుండానే మామూలుగా కోటా రైస్ తీసుకొని నేను మినప్పప్పు తీసుకొని సమానంగా అంటే కనుక నానబెట్టేశాను. మూడు వంతులు రైస్ అయితే ఒక వంతు మినపప్పు తీసుకున్నాను. ఇంకా ఇందులో నేను ఎటువంటివి ఏమీ నేను యాడ్ చేయలేదు. కొద్దిగా అయితే కనుక సోడా ఉప్పు కొద్దిగా ఒక చిటికెడు వేసాను. తర్వాత సాల్ట్ అనేది కలిపానండి. గ్రైండ్ చేసిన తర్వాత నైటే కలిపి పెట్టుకున్నాను. ఉదయం లోపు అనేది బాగా ఉంది. ఆ తర్వాత నేను ఇంకా దోశలు మార్నింగ్ టిఫిన్ కోసం వేయడం మొదలు పెట్టాను. వైట్ అండ్ వైట్ జాలీ జాలీగా మెత్తని దోశలు వచ్చాయండి. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. అందుకనేసి నేను ఇంకా అప్పటికప్పుడు ఈ వీడియో తీద్దాం ఉండు అనేసి మా సబ్స్క్రైబర్లు చూస్తారనేసి నేను వైట్ అండ్ వైట్ జాలీ దోశలు ఎంత చక్కగా వచ్చాయంటే మెత్తగా ఉన్నాయి, దూదిల్లాగా చాలా బాగా వచ్చాయి. ఎవరైనా కానీ సరే మీరు డౌట్ ఉంటే కనుక మళ్ళీ ఒకసారి చేసి చూపించమన్నా కానీ సరే నేను ఈ విధమైన దోశలు నేను స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు క్లియర్గా చూపిస్తాను. ఇందులో నేను బియ్యం ఎన్ని తీసుకున్నాను, ఎంత మినపప్పు తీసుకున్నాను అదొకటి చూపించలేదు. ఎందుకంటే కనుక నేను ఎప్పుడు దోశలు అప్లోడ్ చేస్తూనే ఉన్నాను, పెడుతూనే ఉన్నాను. ఇంకా దోశలు ఏం పెడతానులే అనుకున్నాను. అందుకనేసి చాలామంది దోశలను చూశాను, పచ్చి కొబ్బరి వేసేసి ఇలాగా రైస్ తీసుకొని గ్రైండ్ చేసేసి వాళ్ళు వేయడం ఇలాగ వైట్ అండ్ వైట్ వస్తాయి, జాలి జాలీగా వస్తాయి అని చెప్తారు. మామూలుగా మనకు పచ్చి కొబ్బరి లేకుండా అయినా కానీ సరే జాలి జాలి white and white dosa, cotton అంటే కాటన్ అండి, అంత వైట్ అండ్ వైట్ మంచి జాలి ఎంత చక్కగా వచ్చాయి అంటే చాలా బాగా వచ్చాయి. చూస్తున్నారు కదా, అస్సలు ఎక్కడైనా కానీ ప్యాను గుడుకు అస్సలు అతుక్కోవడం లేదు, అంత మెత్తగా వస్తున్నాయి, చాలా బాగున్నాయి స్మూతీగా. పండ్లు లేని వాళ్ళు కూడా నోట్లో పెట్టుకొని బాగా తినేయవచ్చు, అంత మెత్తగా ఉన్నాయి ఇవి దోశలు అయితే. ఇంకా చాలా సూపర్గా వచ్చాయి. ఇంకా దగ్గర నుండి చూపిస్తున్నాను చూడండి నేను, ఇంకా జాలి అనేది బాగా కనిపించాలి మీకు అనేసి చెప్తున్నాను నేను మా అబ్బాయితో. ఇంకా కెమెరా అనేది దగ్గర తీసుకొచ్చి చూపించమ్మా, జాలి అనేది వాళ్ళకు బాగా కనిపించాలి అనేసి. ప్యాన్ కూడా ఎక్కడ అస్సలు టచ్ అవ్వకుండా నీట్గా వచ్చేస్తున్నాయి దోశలు. ఎక్కడ ఇరగడం కానీ తునగడం కానీ కష్టం లేకుండా తేలిగ్గా వచ్చేస్తున్నాయి. చిన్న పిల్లలు కూడా వేసుకోవచ్చు ఇలాంటి జాలి జాలి దోశలు. చూడండి జాలి జాలి అనేసి నేను దగ్గరికి తెచ్చి చూపిస్తున్నాను ప్యాన్ పైన.
నుండి తీసుకొని వచ్చి కెమెరా ముందు పెట్టి మరి చూపిస్తున్నాను. వైట్ అండ్ వైట్ జాలి జాలి అంతే. మనం ఏమంటే అస్తమానము ఒక్కొక్కసారి కాకపోయినా రెండు సార్లు ఒక రెండు దోశలు వేసిన తర్వాత ఒక్కసారైనా కానీ సరే ఆనియన్ అనేది మనము ప్యాన్కి అనేది అప్లై చేస్తూనే ఉండాల. అలా అప్లై చేస్తుంటే ఏదైనా కొద్దిగా ఫస్ట్ వేసిన దోశ చిన్న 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 పీసెస్ అనేటివి అతుకున్నా కానీ సరే మనం పిండి వేసి అప్లై చేసేటప్పుడు ఇబ్బంది అయిపోతుంది, తీసేటప్పుడు కూడా మనకు సమానంగా రావు. ఆ క్లీన్ చేసుకుంటూ ఉంటే రెండు సార్లకు ఒకసారి చాలా బాగా వస్తాయి. చూస్తున్నారా, చిన్న చిన్న మొబైల్స్ లాగా ఎంత బాగా హోల్స్ అనేటివి చక్కగా పడ్డాయి చూడండి. ఈరోజు అయితే ఇంకా చాలా నీట్గా దోశలు అనేటివి వైట్ అండ్ వైట్ కాటన్ దోశలు చాలా చక్కగా వచ్చాయి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో మీకు డెఫినెట్గా నచ్చినట్టుగా అయితే జస్ట్ ఒక లైక్ అయితే చేయండి, ఇంకా కొంతమందికి యూస్ఫుల్ అవుతుంది అంతే. చిన్నది మీరు కొద్దిగా మనసు పెద్దది చేసుకొని లైక్ అనేది ఒకటి ఇస్తే కనుక ఇంకొక పది మందికి షేర్ అవుతుంది అనమాట. ఈ దోశలు అనేటివి మీరు ఎవరన్నా కామెంట్లో పెట్టారనుకోండి, నేను ఎండింగ్ నుండి స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఈ దోశలు ప్రిపేర్ ఎలాగా అనేది మళ్ళీ ఎవరైనా కామెంట్ పెట్టి మీరు చూడల్లా ఎలా చేశారు ఏటి అంటే మీరు పిండి కలిపారు కదండి, మామూలుగా దోశలు వేయడం ఒకటి చూసాము అని చెప్తారు కదా చాలామంది. అలా కాకుండా మీకు ఎవరైనా కానీ సరే ఈ దోశలు చూడల్లా అన్నట్టుగా అయితే ఎలాగొచ్చాయి వైట్ అండ్ వైట్, అది కాక జాలీ జాలీగా అని చూపిస్తే నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీరు ఎవరన్నా కామెంట్ పెడితే అప్పుడు నేను బియ్యం ఎన్ని తీసుకుంటున్నాను, మినపప్పు ఎన్ని తీసుకుంటున్నాను, వాటర్ ఎంత కలిపాను అనేసి మొత్తానికైతే కనుక డీటెయిల్స్గా మీకు చూపిస్తానండి. ఇక్కడైతే కనుక ఇవన్నీ చూపించలేకపోయాను, కాకపోతే ఉదయం ఉదయం నేను దోశలు వేసేటప్పుడు నాకు చాలా బాగా అనిపించింది ఈ దోశ, అందుకనేసి అప్లోడ్ చేసేసి యూట్యూబ్లో పెడుతున్నాను. మీకైతే డెఫినెట్గా నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. జస్ట్ నచ్చితే కనుక ఒక లైక్ అయితే చేయండి, ఇంకొక పది మందికి షేర్ అనేది అవుతుంది. మనం బయట కొనడం కన్నా మన ఇంట్లో రేషన్ బియ్యం ఉంటాయి కదండి, మన రేషన్ బియ్యంతో మనం చేసుకున్నాం అనుకోండి, ఒక కేజీ బియ్యం వేసుకున్నాం అనుకోండి రెండు పూటలు తినేయవచ్చు. అంత అన్ని ఎక్కువ అవుతాయి దోశలు కూడా. హెల్దీ దోశలు మనం ఇంట్లో మనం ఫ్రెష్గా చేసుకొని తినవచ్చు అప్పటికప్పుడు. మా ఇంట్లో అయితే నేను లేనప్పుడు మా పిల్లలు కూడా సోయానా దోశలు వేసుకొని తింటారు. వన్ బై వన్ వేస్తున్నాను, తీస్తున్నాను, వేస్తున్నాను, తీస్తున్నాను. అసలు చాలా సరదా అనిపించింది నాకు. ఇలాగ వేసిన వెంటనే జాలీ జాలీగా హోల్స్ హోల్స్ బబుల్స్ బబుల్స్ చాలా చక్కగా అనిపిస్తున్నాయి నాకు దోశలు. ఇన్నిసార్లు దోశలు వేస్తే ఇంకా ఇంత హోల్స్ ఇంత మెత్తని దోశలు అనేటివి ఈసారి వైట్ అండ్ వైట్ అది కూడా, అందుకే నాకు చాలా ఇష్టం అనిపించింది, చాలా నచ్చింది. వెంటనే అప్లోడ్ చేశాను. అయితే ఇంకా మీకు ఎలాగనిపించిందో జస్ట్ ఒక లైక్ అయితే చేయండి. అబ్బా ప్లేట్ నిండా దోశలే చూస్తున్నారు కదా. ఈరోజు అయితే చాలా చక్కగా మా పిల్లలు అయితే చాలా స్మూతీగా స్పాంజీగా ఉన్నాయి మమ్మీ దోశలు అని చెప్తున్నారు.
నేను మళ్ళీ మళ్ళీ ఇలాంటి దోశలు చేస్తాను అని చెప్పాను పిల్లలకు. అంటే ఇంకా అంత మెత్తగా ఉన్నాయి తెలుసండి. వేసిన ఒక పది నిమిషాల తర్వాత అయినా కానీ తినండి మీరు, చాలా మెత్తగా ఉన్నాయి దోశలు అయితే కనుక. ఏమి అవసరం లేదు, జస్ట్ రేషన్ బియ్యం కొద్దిగా మినపప్పు ఉంటే చాలా అంతే. ఒక ఆరు గంటలు అయితే నానబెట్టేయండి. ఆరు గంటలు నానయ్య అనుకోండి బియ్యము బాగా, అంటే మనము పంట కింద వేసి ఇలాగ అన్నీ లోపనే పిండి పిండిలాగా అయిపోవాల రైస్ అనేది. చూస్తున్నారు కదా, దోశలు ప్లేట్ నిండా వేసాను, మంచి హోల్స్గా కనిపిస్తున్నాయి కదా, చాలా చక్కగా ఉన్నాయి. వేస్తున్నాను తీస్తున్నాను ఇవే చూపిస్తున్నారు ఏంటండి అని చెప్తే ఇంకా మరి చాలా చక్కగా వస్తున్నాయి హోల్స్తో, అందుకనేసి నాకు చాలా నచ్చింది ఈ దోశ. అందుకనేసి చూస్తారు మీరు అనేసి నేను మొత్తానికి అంటే ఒకటి రెండు చూపించేసి మూడోది ఎలాగొచ్చిందో నాలుగోది ఎలాగొచ్చిందో ఒకటి రెండు వేసి చూపిస్తున్నారు, చక్కగా చూపిస్తున్నారు అని చెప్తారు చాలామంది. అలా కాకుండా నేను ఎన్ని దోశలు వేసానో అన్ని దోశలు ప్రిపేర్ అంటే అన్ని చక్కగా వచ్చాయని చూపిస్తున్నాను అనమాట. అందుకనేసి అన్ని దోశలు వేసేంత వరకు దోశలే చూపించాను స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు. చూస్తున్నారు కదా. జస్ట్ మీరు ఒక లైక్ అయితే చేయండి అబ్బా. మీరు లైక్ చేసేసి కామెంట్ రూపంలో చెప్పండి నాకు, మీరు పిండిలో ఏమేమి వేసారు, ఎలా వేసారు. నోటితో చెప్తే మాకు అర్థం కాలేదని చెప్తే ఇంకా నేను కొలతల ప్రకారంగా అయినా కానీ సరే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను డెఫినెట్గా. Thank you so much అండి, thank you so much అండి. మీ అందరి సపోర్ట్ వల్లనే నేను ఇంతవరకు వచ్చాను. ఇంకా సపోర్ట్ చేయాలా, మీ యొక్క సపోర్ట్ మీ యొక్క లైక్ నాకు చాలా చాలా ఇంపార్టెంట్. మీలాంటి వల్ల వాళ్ళ మీలాంటి వాళ్ళ సపోర్ట్ వల్లనే నేను ఇంతవరకు వచ్చానండి. యూట్యూబ్ దగ్గరికి వచ్చేసాను. ఇంకా పదమూడు వేల సబ్స్క్రైబర్లు దగ్గరలో ఉన్నాను నేను. ఇంకా కొంతమంది నాకు ఇంకా కొంత సపోర్ట్ చేస్తే కనుక ఆ పదమూడు వేలు కూడా పూర్తిగా అయిపోతాయి. Thank you so much అండి, thank you. చివరిలో అండి కొద్దిగా వాటర్ వేసేసి ఇంకా పెద్ద హోల్స్ వచ్చేస్తున్నాయి. నేనైతే తగ్గ నవ్వేసుకున్నాను. అంటే చాలా అంటే ఎంత పల్చగా ఉంటే అంత హోల్స్ వచ్చేసేసి చాలా మెత్తగా స్పాంజీగా వస్తున్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలాగా. Thank you so much. Allah Hafeez. అస్సలాము అలైకుం.